వ్యక్తిగత దూషణలు చేయడానికి ప్రెస్ మీట్ పెట్టాడు. మళ్ళీ ఇప్పుడేమో రోజుకి గంటన్నర ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఆయన మానసిక స్థితి ఎట్లాంటిది అనేది అర్థం చేసుకోవడానికి మనకి ఇవన్నీ ఉపయోగపడతాయి. డెమోక్రసీ గురించి మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారు 2020లో కడప జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలు ఒక్కటే ఎగ్జాంపుల్ తీసుకుందాం. 79% జెడ్పీటీసీలు ఏకగ్రీవంగా జరిగాయి. ఎంపీటీసీలు 76% ఏకగ్రీవంగా జరిగాయి. ఓన్లీ కడప జిల్లా, ఆయన జిల్లా గురించే నేను చెప్తున్నాను, ఇంకా రాష్ట్రం గురించి చెప్పట్లా. అది రాష్ట్రం మొత్తం కళ్ళు తెరిచి చూసింది ఆ రోజు ఏం జరిగింది అనేటువంటిది. 79% జెడ్పీటీసీలు, 76% ఎంపీటీసీలని ఏకగ్రీవంగా చేసుకున్నటువంటి మీరు ఈరోజు డెమోక్రసీ డెమోక్రసీ అంటూ పెడబొబ్బులు పెడుతూ పొర్లుదండాలు పెడతా ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. మీరు డెమోక్రసీ గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు అవుతా ఉంది. ఇది ఈ ఎన్నికలకి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు? మీరు నియమించిన వ్యక్తే. ఏదో కొత్తగా వచ్చి ఎవరినో అక్కడ పెట్టి లాస్ట్ టైం అంటే ఏదేదో మాట్లాడారు, ఎవరు లేదే, సేమ్ పర్సన్. మీరు నియమించిన వ్యక్తుల మీద కూడా మీకు నమ్మకం లేదా? అఫ్కోర్స్ ఆ అవకాశం ఉంది, ఎందుకనంటే తల్లిని చెల్లిని కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు ఇక మీరు నియమించిన వ్యక్తుల్ని మీరు ఏమాత్రం నమ్ముతారు? నమ్మరు. అది మీ క్యాడర్ తెలుసుకోవాలి. మీరు ఎవరిని నమ్మరు అనేటువంటిది మీ క్యాడరు, మీ లీడర్లు తెలుసుకుంటే మంచిది, వాళ్ళ భవిష్యత్తు అన్నా బాగుంటుంది. 30 సంవత్సరాల తర్వాత, దాదాపు 40 సంవత్సరాల తర్వాత పులివెందులలో డెమోక్రటిక్గా ఎన్నికలు జరిగాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ 11 మంది నామినేషన్లు వేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 11 మంది నామినేషన్లు వేశారు. మీరు నిజంగా ఫోర్స్ చేయాలి అనుకుంటే మీలాగా ఏకగ్రీవం చేసి ఉండొచ్చు, లేదు ఇతరులు వేయకుండా ఆపుండొచ్చు. 11 మంది నామినేషన్లు వేశారు అని అంటేనే ఎన్నికలు ఎంత స్వేచ్ఛగా జరుగుతాయన్నటువంటి నమ్మకం కలిగిందో ఆ క్యాండిడేట్లు పోటీ పడ్డం చూస్తేనే అర్థమవుతుంది. మీరు ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నారు డీటెయిల్స్. ఇవాళ కడపలో కూర్చుని మా వాళ్ళు అక్కడి నుంచి డీటెయిల్స్తో సహా ప్రెస్ మీట్ పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని మీద. ఏంటి పోలింగ్ బూతుల్లో ఏజెంట్లే లేరు అని. అంటే ఎంత కాన్ఫ్లిక్టింగ్గా మాట్లాడతారంటే 11 మందికి ఒక్కొక్కరికి ఇద్దరిని ఇచ్చారు ఏజెంట్లు. ఒకరు ఏజెంటు, ఒకరు రిలీవింగ్ ఏజెంటు ఇస్తే అందరికి అందరూ బూతుల్లో ఉన్నారు. ఒకటో ఇద్దరు మీ దగ్గర మీ వాళ్ళు ఎవరైనా ఉండకూడదు, ఈ అవమానం చూడలేమని ఏమన్నా వెళ్ళిపోయారా మాకైతే తెలీదు. మీకు ఒక లైవ్ ఇన్సిడెంట్ మీరే చూపించుకున్నారు కదా, పోలింగ్ బూత్లో తెలుగుదేశం మన వైసీపీ ఏజెంట్ మీద దాడి జరుగుతోంది అని. మరి లేని ఏజెంట్ని ఎట్లా కొట్టారు తెలుగుదేశం వాళ్ళు?
అతను రిగ్గింగ్ చేయబోతే యథావిధిగా పాత సంస్కృతాయం ప్రకారము అడ్డుకున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. మీరు దాన్ని కూడా కన్వర్ట్ చేసి కొడుతున్నారు అన్నారు. ఇవాళేమో ఏజెంట్లే లేరు అంటున్నారు. ఇంకా ఆయన వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక 2-3 పోలింగ్ బూతుల్లో మాకు నమ్మకం జరగలేదు, ఎన్నికలు సరిగ్గా జరగలేదన్న నమ్మకం అని అంటే వాటికి రీపోలింగ్ కూడా ఇచ్చింది ఎన్నికల కమిషన్. 30 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి డెమోక్రటిక్గా ఎలక్షన్ జరుగుతూ ఉంటే అక్కడ రిజల్ట్ ఏంది అనేటువంటిది మీ కళ్ళ ముందు కనపడతా ఉంటే ఓటమికి సాకులు ఎత్తుక్కున్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో రాజా ఆఫ్ కరప్షన్ అని పుస్తకం వేసాము, ఇప్పుడు బహుశా రాజా ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఇంకేదన్నా పేరు ఎతకాల్సినటువంటి పరిస్థితి ఉంది మీకు. ఈ ఫ్రస్ట్రేషన్ కారణాలు ఒకటి కాదు, రెండు కాదు, రోజు రోజుకి మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి భయం మీ ఫ్రస్ట్రేషన్ కారణమని మేము నమ్ముతున్నాం. ఆయన 2-3 సంఘటనలు ఏవైనా జరిగితే ఆ సాక్షి పేపర్లో ఎన్నికలన్నాక సహజంగా ఉద్రిక్తత అనేటువంటిది గ్రామాల్లో ఉంటుంది. అందులో స్థానిక సంస్థల్లో జరిగేటప్పుడు ఉద్రిక్తతలు గ్రామ స్థాయిలో జరుగుతూ ఉంటాయి. పోలీసులు రెండు పార్టీలకి సంబంధించిన వాళ్ళని చాలా మటుకు అక్కడికి రాకుండా బయట తిరగకుండా వచ్చి ఓటేసి మాత్రమే వెళ్ళిపోయే రకంగా ఏర్పాట్లు చేస్తారు. ఇదేదో ఇవాళ కొత్త కాదు, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మోస్ట్ కామన్ థింగ్. దానికోసం అవినాష్ రెడ్డి గారిని తీసుకెళ్తే దానికి ఏదో విపరీతమైన ప్రచారం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదంటున్నారు. నిన్నటికి నిన్న చూశారు దేశంలో నంబర్ 2లో ఉందన్నటువంటి రిపోర్ట్ని. మేము నంబర్ 1కి ఎలా వెళ్ళాలా అనేటువంటిది మేము చూస్తూ ఉన్నాం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంది అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నా. దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సిబిఐ అవినాష్ రెడ్డిని కనీసం టచ్ చేయలేకపోయింది. ఇవాళ ఒక కానిస్టేబుల్ వెళ్ళి మీరు ప్రివెంటివ్ అరెస్ట్లో ఉన్నారు అని తీసుకురాగలిగాడు. That is the power of the police in this government. Law and order ఒక కానిస్టేబుల్ కూడా నియంత్రించగలడు అనడానికి ఇవాళ కళ్ళ ముందు ఎగ్జాంపుల్. మేము చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నిన్న ఏదో ఒక ఇన్సిడెంట్ చూసాం, ఒక ఆఫీసర్ చెప్పాడు ఇక్కడ యూనిఫామ్లో ఉన్నానని. అతను గర్వంగా చెప్పుకుంటున్నాడు, నేను యూనిఫామ్లో ఉన్నాను. That is the pride this government has given to the police department. మీరు ఆ యూనిఫామ్ విలువను తీసేశారు, వాళ్ళకున్న గౌరవాన్ని తీసేశారు, వాళ్ళకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశారు. ఇవాళ యూనిఫామ్ వేసుకున్నాను నేను అనేటువంటిది ఈ విషయాన్ని గర్వంగా చెప్పుకోగలిగినటువంటి స్థితిలో ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. కేంద్ర ప్రభుత్వంకి ఒక స్పెషల్ రిపోర్ట్లు పంపించారు. కర్నూలు జిల్లాలో మీరు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి లా అండ్ ఆర్డర్లు వస్తాయి, సాధ్యం కాదు, ఇది అది అని మొత్తం అసలు రాష్ట్రం మొత్తం కూడా ఆ రోజు సినిమా చూసింది. ఇవాళ సింపుల్గా ఒక ఎస్ఐ, ఒక డిఎస్పీనో, ఒక కానిస్టేబుల్ చేయగలుగుతున్నాడంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేసేటువంటి వాళ్ళ మనోస్థైర్యం ఎట్లుందో మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి. Because పైనుంచి ఎటువంటి ఒత్తిళ్లు లేవు. గతంలో మీ ఒత్తిళ్లు పనిచేసినాయి కాబట్టి ఆ పోలీసు వ్యవస్థ పనిచేయలేదు. ఇవాళ స్వేచ్ఛాయుతంగా ఉన్నారు కాబట్టి పోలీసు ఫ్రీగా ఫేర్గా పనిచేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇవన్నీ మీకు నచ్చవు. డెమోక్రసీ మీద అసెంబ్లీలో కూడా కావాలంటే ట్రైనింగ్ క్లాస్ పెడతాం, మీరు మీ ఎమ్మెల్యేలు అటెండ్ చేయండి. మొదటిసారి మీరు డెమోక్రసీ, కాన్స్టిట్యూషను, చట్టాల గురించి మాట్లాడుతూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. వాటి గురించి మరింత లోతుగా అసెంబ్లీ ట్రైనింగ్ సెషన్స్ పెడదాం, రండి. అసలు ఎన్నికలు ఎట్లా జరుగుతాయనేటువంటిది మొట్టమొదటిసారి పులివెందుల ప్రజలు చూశారు. ఇంత స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినందుకు వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు, మీ పునాదులు కదులుతూ ఉండొచ్చు. మీరు ఇన్ని సంవత్సరాలుగా అక్కడ భయం అనేటువంటి దాన్ని ఏదైతే నిర్మించారో ఆ భయంని ఇవాళ పోలీసు వ్యవస్థ కావచ్చు, స్వేచ్ఛాయుత ఎన్నికల సంఘం కావచ్చు, ఆ భయాన్ని పారదోలి స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిపేటువంటిది వచ్చినప్పుడు భయం మీకు మొదలైంది. ఇప్పుడు ప్రజలకు భయం పోయింది, భయం మీకు మొదలైంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఇక గత 3 నెలల నుంచి మీ ప్రవర్తన చూస్తూనే ఉన్నాం. ఎంతసేపు ఉన్నా రెచ్చగొట్టాలి, క్యాడర్ని రెచ్చగొట్టడమో, రైతుల్ని రెచ్చగొట్టడమో, ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉన్నారు. మీ పీక్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు. మీరు ప్రజల తరఫున పులివెందుల్లో పోయి పనిచేయాలి అనేటువంటిది మర్చిపోయినట్టున్నారు. పులివెందుల్లో తక్కువ, బెంగళూరులో ఎక్కువ ఉంటున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు స్వేచ్ఛాయుతంగా తీసుకుని రేపు రాబోతుంది నిర్ణయం యాక్సెప్ట్ చేయండి. రేపు 11 మందిని ఇచ్చారు, దాన్ని ఇంకా మీరు యాక్సెప్ట్ చేయలేదు. ఆ 11 మందికి ఇచ్చినటువంటి తీర్పునే మీరు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు.
రేపొద్దున వచ్చేటువంటి తీర్పుల్ని కూడా యాక్సెప్ట్ చేయడానికి మానసికంగా సిద్ధపడండి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు స్వేచ్ఛగా తీసుకున్న నిర్ణయం ఏమొచ్చినా కూడా డెమోక్రసీలో they are the leaders. Thank you. ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టు ఇవాళ వాళ్ళు అక్కడ పర్ఫామ్ చేయలేకపోతున్నారు. దానికి పోలీసుల్ని బ్లేమ్ చేయడం ఎందుకు? ఓటమికి కారణాలు ఎత్తుక్కోవడం కాదా ఇది? మరి మా రామ్ గోపాల్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు కదా, మా లీడరే కదా, మా ఎమ్మెల్సీ కదా, మా లీడర్లను కూడా డీటైన్ చేశారు కదా. ఇది సహజం. లా అండ్ ఆర్డర్ కోసం పోలీసులు ఇరు పక్షాలని డీటైన్ చేస్తారు. ఎవరు ఓటేయాలో వాళ్ళని మాత్రమే వెళ్ళి ఓటేసేటువంటి పరిస్థితి పెడతారు తప్ప ఇంకా బియాండ్ that పోలీసులు ఏమీ పాత్ర చేయలేదు కదా అక్కడ. అంటే మీరు మొన్నటిదాకా అదొక శత్రు దుర్భేద్యమైనటువంటి అన్నట్టుగా అక్కడికి ఎవరు పోలీసులు కానీ, ఎందుకనంటే మనం బాబాయ్ కేసులో చూసాం పోలీసులు ఏ రకంగా వ్యవహరించేలా చేశారు అనేటువంటిది. ఇవాళ మొదటిసారి పోలీసులు పోలీసింగ్ చేస్తున్నారు అక్కడ. అది మీకు నచ్చట్లేదు, కానీ ప్రజలకు నచ్చుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నచ్చుతా ఉంది. స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నారు. ఈ రాష్ట్రం ఎట్లా అయితే స్వేచ్ఛగా ఉందో పులివెందుల్లో కూడా స్వేచ్ఛా వాయువులు ప్రజలు పీల్చుకుంటున్నారు. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, పండగ చేస్తున్నారు.
సార్, రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి మధ్యలో హాట్ లైన్ నడుస్తుంది చంద్రబాబు గారిది.
ఈ ఎన్నికల్లో
అందుకే ఆంధ్రప్రదేశ్లో గత ఎలక్షన్స్ గురించి మాట్లాడట్లేదని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
మాణిక్యం ఠాగూర్ కూడా ఏం మాట్లాడట్లేదు.
ఇక్కడ అవినీతి గురించి
ఏ సబ్జెక్ట్ గురించి
ఏ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్ని విషయాల మీద ఏ విషయం మీద
కాదు
కాదు,
స్పందించలేదు.
ఎలక్షన్
దొంగ ఓట్ల గురించి రాహుల్ గాంధీతో తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లాంటి ఆలోచనలు వస్తాయో నాకు నవ్వు వస్తుంది. అరే, భారతదేశంలో ఓట్ల చోరీ, దొంగ ఓట్లకి మూలం ఎక్కడయ్యా? కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ కదా, జగన్మోహన్ రెడ్డి కదా.